అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు. దొంగోలు చేసి నన్ను, నా భార్యను, నా కొడుకుని, నా కోడళ్ళని బుక్ చేసి జైళ్ళకు పంపించినారు. ఏమని? మేము బస్సులు దొంగవి తెచ్చినామని. అయ్యా చూడండి అయ్యా, ఇది పంజాబ్ గవర్నమెంట్, ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్. ఇది పంజాబ్ గవర్నమెంట్లో ఏడు వేల బండ్లు అమ్మినారు. ఏం చేసినారు? సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది? After April first two thousand seventeen manufacturer or agent can't sell the vehicle in India. బాగా చూడండి, can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the R T O office. చూడండి, ఏ ఏమైంది? రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఎందుకంటే వాహన్ అనే ఒక ఇది ఉంది, అయి దాంట్లో కొడితే అది ఎప్పుడు ఏమి బండి అని వస్తుంది. ఏడు వేల బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఎవరి దగ్గర ఇలాంటి బండ్లు ఉంటే, తమిళనాడులో కూడా ఇచ్చింది, అన్ని సార్లు ఇచ్చినారు. ఏమని? ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరన్నా మీరు కొనింటే బై మిస్టేక్లో మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసినది అమ్మినది మీరు బండ్లన్నీ వెనక్కి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేసినారు. ఇక్కడ ఆరు వేలు అయితే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేసినారు. మధ్యప్రదేశ్లో సేమ్, మహారాష్ట్రలో సేమ్, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి. ఇది మొత్తం మిస్టేక్ మ్యానుఫ్యాక్చరర్ది. అది కూడా ఏం చేసినారు? ఎవడైతే రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి, ఉద్యోగాలు కూడా పోయినాయి. మరి ఈడ ఎవరికి పోయింది? ఈడ నన్ను, నా భార్యను అందరినీ లోపలేస్తారు. ఏమయ్యా, నన్ను, నా భార్యను లోపలేస్తారు, నా కొడుకుని వేస్తారు, నా కోడల్ని వేస్తారు. మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే మేము దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు.
దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను. బుక్లెట్ ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు.
ఫస్ట్ లీగల్ ఒపీనియన్ ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు అది చెప్పండి.
ఇవన్నీ లీగల్ ఒపీనియన్ చూడండి. ఆయన ఏమన్నాడు? చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ వైఎస్ఆర్ జీపీ ఇదిగో చూడండి, దాన్ని బేఖాతార్. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులు. రూట్ బస్సులు నావన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయేట, ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు. ఇన్ని బస్సులు ఉన్నవాడు ఎవడు లేడు. ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమని తెలుసు? సీజ్ చేసినదా వాడికి డ్రెస్ లేదంట, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట, ఇవన్నీ. ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు. పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా? ఒకవేళ నా దగ్గర లేదు, చెక్ చేయి. నువ్వు అట్లే కొడితే పర్మిట్ నెంబర్, గిర్మిట్ నెంబర్, ఎఫ్సి అన్నీ వస్తాయి. ఏమి తెలుసా? బయట పక్కన బోర్డు రాయాల, ఓనర్ పేరు, చాసీ నెంబరు, ఐసీ నెంబరు అన్నీ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు అంటే లేవంటే ఉన్నా కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? నూరు రూపాయలు, ఐదు వందలు. మేము మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు. ఎంబీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈడ ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడో నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజులు వదలను, వాడు పేర్ని నాని సెకండ్ అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈయన డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది. గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు నేను బస్సు కొనాలంటే డెబ్బై యాభై లక్షలు కావాలి. నా బండ్లు అన్నీ సిలువు పట్టి టైర్లు పోయి కరి మొత్తం అయిపోయింది. ఆ దానికి తోడు వైఎస్ఆర్లో రెండు మూడు బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరండి? నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోద్బలంతో. ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా?
నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాచ్ ఎంక్వైరీ, మా డిటీసీ ఎంక్వైరీ చేయి. ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆమె ఆడామె ఉంది, అలా కన్నా గలా కన్నా ఇల్లు ఎట్లా కట్టుకున్నావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కులకాల ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోండి కోరుతానా. ఈ రోజు నుంచి పది రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా? నేను నా భార్య డిటీసీ ఆఫీసులో కూర్చుంటాం. డబ్బులు కుదరు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గుల మొత్తం గబ్బు పడిచింది మీరే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాటైతే ఈ ఎస్పీ చెప్తాది నాకు you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఏడు కిలోమీటర్లపై రెండున్నరకు మేము పనుకొని నిద్రపోతుంటే వాడి కొడితే త్రీ not seven rowdy షీటర్లా. Madam, you are a software engineer, you don't know A B C D of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight మూడు కేసులు తీసుకొని రౌడీ షీటర్లు and you say that you పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి will burn, మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోము. మాకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ ఏమి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I'm in duty yes come do justice. ఏడికి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం గబ్బు పట్టింది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పని చేయాల. ఒకటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకున్నారు.
ప్రతి ఒక్కటి your corrupt, awful corrupt, especially my transport. You had to, I'm asking an enquiry. My by my by D T C and transport people. నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్స్ హోటల్లో ఏ చెప్తావా బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటారా మీరు? Nothing to with the government, nothing to with chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు I why I was with him is honesty man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నేనేమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాలి, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం పోతే అంత దూరం పోతారో బ్రేక్స్ పెట్టడంలో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సే ఎంత దూరమైనా పోతా, no problem of three not two case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ, నాకు లేదా బాధ? I will tell you D T C that this is S P also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm a దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటీసీ అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? బాధ బాధ రే ఈ అబ్బా, నా బాధరా.
సద్దలు నా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టేవారు నాకు. ఏ రామాంజులు నీకు ఫోన్ చేసిన నేను ఢిల్లీలో అన్నా అని, నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా, ఏ కేసులో నువ్వు ఏం చేసావు, ఏ పేరుని కాదు మూడుకో ఇరవై నాలుగుకో అసలు అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టినావు కదరా, ధోని బతికేసరా. లే శివప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తెలుస్తా. ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? నూట ఇరవై రోజులు పోయించిన త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకైనా ఉండేది, నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసిన దానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏందో ఇవన్నీ చదవండి. ఎంతమంది at least fifteen Punjab officers in block has been vehicle registration scam. ఉద్యోగులు పోతేకున్నారు అందరూ. ఇండియాలో నమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, సిఎస్సి కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత, నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జలు గాడు, లే పేర్ని నానిగా తూటి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. మళ్ళీ గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొడితే ఎవడరా దిక్కు? అలాంటివి ఏమిలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have an history of six hundred twenty years. You go to Google, you go to Google. పేరు నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within ten days you please let me know. If I'm a thief I agree. Otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బళ్ళు రెడీ చేసుకొని పోండి. మన మన ఈ డీసీసీకి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటున్నారో? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా chandrababu నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకునేది ఆఫీసులో, మూతిది ఆఫీసులో, అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లు పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గులు పోసి ఉన్నారు అన్న కొడకల్లా. పర్మిట్లు పర్మిట్లు రెన్యూల్ చేయరా నా కొడకల్లారలే. ఇంక నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కడుపు నరుకుతారా? మీరు ఎందుకు హ్యాపీ ఉంటారా? నువ్వు, నీ భార్య, నీ పిల్లలు. అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటున్నావు? నేను ఊ అంటే చాలు, నాకున్న జనం ఎవరికి వెళ్ళారు? Within ten days, otherwise I'm going to sit at S P's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏ నీకు పవర్ ఉంటే ఏమి ఏం చేస్తావు? నీకు పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తావు. తిన్నట్టు ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే తొంభై రోజులు బయటకు వస్తా. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంబీఐ, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you.